ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం ఐదు. ఎండిపోయిన బావి నుండి నీరు ఉత్పన్నము చేసిన శ్రీ గజానన్ మహారాజ్. క్షమాయాచన చేస్తున్న భాస్కర్ పాటీలు. శ్రీ గణేశాయ నమః. హే అజ అజిత అద్వయ సచిదానంద కరుణాలయ శరణాగతుడైన దాసగణుకు అభయమివ్వండి. హే ప్రభో, నేను హీనుణ్ణి, దీనుణ్ణే కాకుండా పాతకుడను కూడా. నాకెట్టి అధికారమూ లేదు. పరిస్థితులు ప్రతికూలించటం వలన ఏమీ చేయలేని వాడను. హీన దీనులపైన మీ కృపాహస్తము ఎల్లప్పుడూ అభయప్రదానం చేస్తుంది. శంకర భగవానుడు తన శరీరము నిండా విభూతి పులుముకున్నాడు. హీనుల లోటుపాటుల హీనుల లోటుపాటులు పెద్ద పెద్దల మాన మానహానికి కారణాలు కావు. ఈ విషయాన్ని గుర్తించుకుని హే నారాయణ, దాసగణుని నీ దగ్గర ఉంచుకోవయ్యా. తల్లి పిల్లవాని ప్రతి కోరికను తీరుస్తుంది. దాసగణుని భారము నీ భుజస్కంధాలపైనే ఉంది. మీరేం చేసినా సరే, కానీ అతన్ని చూచి ముఖం త్రిప్పుకోకండి. మీ ఆసరా చూచుకునే దాసగణు గంతు మీ మీ ఆసరా చూసుకునే దాసగణు గంతులేస్తున్నాడు. షేగాంలో శ్రీ స్వామి దర్శనార్థం బంకట్లాలింటి దగ్గర వేల కొద్ది జనం పోగవుతున్నారు. అది అవర్ అవర్ణనీయం. ఆ ఈ పరిస్థితి నుంచి తప్పుకోవటానికై స్వామి అడవిలో తిరగనారంభించారు. ఒక నెలంతా పూర్తిగా అడవిలో ఉండేవారు. ఆయన ఎక్కడ ఉండేవారో ఎవ్వరికీ తెలిసేది కాదు. ఎవరికీ చెప్పకుండా స్వామి పింపలా గ్రామం వచ్చారు. అక్కడేమైందో ఇప్పుడు వినండి. పింపలా గ్రామం పొలిమేరలోని అడవిలో ఒక ప్రాచీన శివాలయం ఉంది. ఆ ఆలయంలోకి శ్రీ స్వామి ప్రవేశించి పద్మాసనంలో ధ్యాన నిమగ్నులయ్యారు. ఆ ఊరి పశువుల కాపర్లు సాయంత్రం వారి గోవుల్ని తోలుకుంటూ తిరిగి ఊళ్ళోకి వస్తున్నారు. ఆలయం దగ్గర చిన్న కాలువ లాంటిది ఉంది. గోవులకు నీరు పెట్టటానికి పశువుల కాపర్లు అక్కడికి వచ్చారు. ఎవరో ఒక కాపరి ఆలయంలోని శంకరుల దర్శనం కోసం వెళ్ళి శ్రీ స్వామిని అక్కడ చూచి ఆశ్చర్యపోయాడు. అతడింతవరకు ఆ ఆలయంలో ఏ క్రొత్త వ్యక్తిని చూడలేదు. లోపలున్న వారిని, బయట ఉన్న తమ తోటి వారిని లోపలికి పిలిచి స్వామి చుట్టూ చేరారు. స్వామి సమాధి అవస్థలో ఉండటం వలన ఏమాత్రం విచలితులవలేదు. వారేమి మాట్లాడేవారు కాదు, కళ్ళు తెరిచేవారు కాదు. దీని దీని కారణం కాపరులకు తెలియలేదు. స్వామి అలసిపోయారనుకుంటా, ఆకలేస్తుందేమో, అందుకే మాట్లాడే శక్తి లేదు అన్నారెవరో. స్వామి ఆకలితో ఉన్నారనుకుని రొట్టె పెట్టసాగారు. స్వామి నోటి దగ్గరకు రొట్టె ముక్కను తెచ్చి వారిని లేపటానికి ప్రయత్నించారు. ఎంత ఇంత చేసినా స్వామి కళ్ళు తెరవనూ లేదు, మాట్లాడనూ లేదు. దాంతో పశువుల కాపరులకు చాలా ఆశ్చర్యం కలిగింది. స్వామిని గురించి ఇతిమిద్దంగా నిశ్చయించటం అసంభవం. ఎందుకంటే చనిపోయారేమో అనుకుందామంటే ఊపిరి ఆడుతూనే ఉంది. పైగా కూర్చుని ఉన్నారాయన. శరీరం వేడిగానూ ఉంది. అందుచేత వీరు బ్రతికే ఉన్నారనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇదే ఇదేదైనా మాయావీభూతమేమో అన్నారెవరో. శంకరుని ఆలయంలోకి భూతమెలా ప్రవేశి ప్రవేశించగలదు అన్నారెవరో. దానికి జవాబుగా ఈయన దేవుడే, మన సద్భాగ్యం కొద్దీ ఇక్కడికొచ్చారు అన్నారు మరెవరో. మనమంతా కలిసి వీరిని పూజిద్దాం. ఎవరో కాలువ నుండి తెచ్చిన నీటితో స్వామి పాదాలు కడిగారు. ఇంకెవరో తెచ్చిన మన వన పుష్పాలతో మాల కట్టి వారి మెడలో వేశారు. మరెవరో ఒక ఆకులో ఒక రొట్టె, ఒక ఉల్లిపాయను ఉంచి స్వామి ఎదుట ఉంచారు. స్వామికి సాష్టాంగ పడ్డారు. ఎదుట కూర్చుని సంకీర్తనం చెయ్యసాగారు. ఈ విధంగా ఆనందోత్సాహాలతో భజనలు పాడుతూ సంకీర్తనలో నిమగ్నులైపోయారు. ఇంతలో ఒక కాపరి, ఇంకా సాయంత్రం అయ్యింది కాబట్టి మనం ఇళ్లకు పోవాలి, సూర్యాస్తమయమైనా ఆ గోవుల్ని తీసుకుని రాకపోతే అంతా కంగారు పడతారు, మనల్ని వెతకటానికి అడవికి వస్తారు, గోవుల కోసం ఆవు దూడలు కూడా ఎదురు చూస్తూ ఉంటాయి ఆతురతగా, స్వామిని గురించి మన ఇళ్లల్లో చెబుదాము, ఏం చెయ్యాలో వారే ఆలోచిస్తారు అన్నాడు. ఈ మాటలందరికీ నచ్చాయి. అందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇంటికి వస్తూనే స్వామి వృత్తాంతమంతా చెప్పారు ఇంటి వాళ్లతో. తెల్లవారగనే గ్రామ ప్రజలంతా కాపరులతో బయలుదేరి స్వామి దర్శనార్థం శివాలయానికి వచ్చారు. ఆ ఆలయంలోకి వెళ్ళి చూస్తే స్వామివారు నిన్నటిలాగానే కూర్చుని ఉన్నారు. సాయంత్రం గోపబాలకులు పెట్టిన రొట్టె ఇప్పటికీ అలానే పడి ఉంది. శివాలయంలో కూర్చుని కూర్చుని ఉన్నవాడు నిజంగానే ఎవరో సిద్ధయోగి అయి ఉంటాడు అన్నారెవరో. సాక్షాత్తు శంకర భగవానుడే మనకు దర్శనమివ్వటానికి ఇలా బయటకు వచ్చి కూర్చున్నాడు. వారి సమాధి వీగినప్పుడే ఏదైనా మాట్లాడవచ్చు, అంతవరకు వారిని బాధించరాదు. బెంగాలులోని జాలంధర స్వామి కూడా పన్నెండు సంవత్సరాలు సమాధి స్థితులై ఉండిపోయారు అన్నారు ఇంకెవరు. చివరికి ఒక పల్లకీలో స్వామిని ఊళ్ళోకి తీసుకుని వెళ్ళటానికి నిశ్చయించారు. ఒక పల్లకీ తెచ్చి స్వామిని అంతా కలిసి ఎత్తి పల్లకిలో కూర్చోబెట్టి ఊళ్ళోకి తీసుకుని వెళ్ళసాగారు. గ్రామంలోని స్త్రీ పురుషులంతా ఆ పల్లకితోనే ఉన్నారు. బాజాలు మ్రోగుతున్నాయి. షహనాయిలు సన్నాయి లాంటిది వా వాద్యం రోగుతూ ఉంటే ప్రజల ఉత్సాహానికి అంతు లేకుండా ఎలా ఉందో అది వర్ణన చేయటం చాలా కష్టం. స్త్రీ పురుషుల మధ్య మధ్యలో తులసి దళాలు, బుక్ బుక్కాగువాలు మొదలైనవి వేస్తూ ఉండేవారు. గులాల్ వలన స్వామివారి శరీరమంతా ఎర్రబడింది. గంటలు మొదలైనవి వాయించేవారు. జయ జయ యోగి రాజా అనే కీర్తన సాగుతోంది. వీటి ధ్వనులన్నీ ఆకాశాన్నంటి మారుమ్రోగాయి. ఆ బ్రహ్మాండమైన ఊరేగింపు మారుతి మందిరాన్ని చేరింది. ఆంజనేయ స్వామి కోవెలలో సగౌరవంగా మందిరంలోని ఒక పెద్ద పీట మీదకు స్వామిని కూర్చోబెట్టారు. ఆ రోజు కూడా స్వామి సమాధి వీగలేదు. అప్పుడు వారంతా అన్నపానాలు మానేసి స్వామి సన్నిధానంలోనే వారి స్తవనం చేద్దామనుకున్నారు. అలా చేద్దామనుకుంటూ ఉండగానే స్వామి గజానుల సమాధి వీగిపోయింది. శ్రీ సద్గురువులు యోగులకు మకుటమణి అయిన శ్రీ గజానులు సామాన్య స్థితికి వచ్చారు. ఇంకేముంది, ప్రజలంతా సంతోషంతో గంతులు వేయసాగారు. అమితానందములో వాళ్ళు వెర్రి వాళ్లే అయిపోయారు. ప్రతి ఒక్కరూ స్వామి పాదాలు తాకి వారి ఆశీస్సులు కోరసాగారు. స్వామికి నైవేద్యం సమర్పించటానికై ఒకరితో ఒకరు పోటీ పడసాగారు. ప్రతి ఒక్కరూ పళ్ళెంలో పళ్ళెరంలో తమ అంతస్తు కొద్దీ పదార్థాలు ఉంచుకుని ఆంజనేయ స్వామి కోవల వైపు పరిగెత్తసాగారు. స్వామి అన్ని పళ్ళాల నుంచి కొద్ది కొద్దిగా స్వీకరించి అందరి మనోభిష్టాన్ని పూర్తి చేశారు. ఇంటిలో వారంతా భక్తి శ్రద్ధలతో ప్రసాదం స్వీకరించి ధన్యులయ్యామనుకున్నారు. ఈ మంగళప్రదమైన వార్త వాయువేగంతో నలుదిశలా వ్యాపించిపోయింది. ఆ తరువాతి మంగళవారం పింపలా గ్రామం నుంచి కొందరు షేగాం సంతకి వెళ్లారు. మాటల సందర్భంలో వారు మా ఊరికి కూడా ఒక వెర్రి వెర్రివాని లాంటి వాడొచ్చ వాడొచ్చారు. ఆయన సిద్ధుడు సిద్ధుడులా ఉన్నాడు. నిజంగా శ్రీహరే వచ్చినట్లుగా ఉంది గ్రామంలో. వారి పాదధూళి చేత మా గ్రామం ధన్యమైంది. ఆయన్ని మేమింకా ఎక్కడికి వెళ్ళనివ్వము. చేతికి దొరికిన ధనాన్ని ఎవడన్నా జారవిడుస్తాడా అన్నారు. షేగావ్ బజార్లలో అంతా ఇదే విషయం పాకిపోయింది. ఇది బంకట్లాల్కు కూడా తెలిసింది. బంకట్లాల్ తన భార్యతో బయలుదేరి పింపలా గ్రామం చేరి స్వామి ఎదుట చేతులు జోడించి, స్వామి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళి ఈనాటికి పదహైదు దినాలయ్యింది. ఇప్పటికీ మీ దర్శనమయ్యింది. స్వామి, మీరు లేని కారణంగా మా ఇల్లే కాక షేగాం అంతా చిన్నపోయింది. విచారంగా ఉంది గ్రామం తన కోసం విచారంగా ఉంది గ్రామం. తన కోసం బండి తెచ్చాను. ఓ జ్ఞానిరాజా, ఇక షేగాం తిరిగి పద పదండి. తల్లి పిల్ల ఒకరి నుండి ఒకరు విడిపోవటం మంచిది కాదు. ప్రతినిత్యం మీ దర్శనం చేసుకునే భక్తులు షేవ్గావ్లో అన్నపాద అన్నపానాదులు మాన్ మానేశారు. తమరు షేగాం తిరిగి రాకపోయినట్లయితే నేను దేహత్యాగం చేయటానికి నిశ్చయించుకున్నాను. హే గురుదేవా, చివరికి మా ప్రార్థన మీరుగాక ఎవరు ఆలకిస్తారు? వినమ్రుడనై ప్రార్థించాడు బంకట్లాల్. నిశ్చయాన్ని వినిన శ్రీ స్వామి షేగాం వెళ్ళటానికి బండిక్కారు. స్వామి వారిని షేగాంకి తీసుకుని వెళ్ళటానికి వచ్చిన బంకట్లాల్ పింపలా గ్రామస్తుల గ్రామవాసులకు కృష్ణుని సఖుడైన ఆ క్రూరుని అక్రూరుని వంటి క్రూరుడుగా కనిపించాడు. స్వామి వెళ్ళిపోతున్నారని కోపగించిన ప్రజలకు బంకట్లాల్, స్వామి షేగాంలోనే ఉంటారు, మీరు దుఃఖించకండి, ఎప్పుడు కావాలంటే అప్పుడే దర్శనం చేసుకోవచ్చు, ఎక్కడ ఎక్కడ నుండే వస్తువు అక్కడ ఉంటేనే బాగుంటుంది అని సముదాయించాడు. పింపలా గ్రామస్తులు బంకట్లాల్ షావుకారు దగ్గర అప్పు తీసుకునేవారు. అందుచేత అతన్ని ముందేమీ మాట్లాడలేకపోయారు. బండినెక్కి వెళుతున్న స్వామీజీని చూస్తున్నారేమీ చెయ్యలేకపోయారు. బండిలో వెళ్తూ వెళ్తూ షావుకారుల పద్ధతి నాకేం అర్థం కాలేదన్నారు. మీ ఇంటికి రావాలంటే నాకు భీతి కలుగుతోంది. ఎందుకంటే లోకమాత మహాశక్తి సంపన్నురాలైన విష్ణు ధర్మపత్ని అయిన లక్ష్మీదేవినే నీ ఇంటిలో ఖైదు చేసి పెట్టావు. ఆమె స్థితినే అలా చేసిన వాడి ముందు నాగతి ఏమవుతుందో అనే భయంతోనే నేను ఇంటి నుంచి పారిపోయాను అన్నారు. అది విన్న బంకట్లాల్ నవ్వుతూ వినయంగా ఏమన్నాడో ఏకాగ్రచిత్తులై వినండి. స్వామి, లక్ష్మి నా ఇంట నివసించటానికి మరో కారణం కూడా కావచ్చు. మీ నివాసం నా ఇంటనే కదా, అందుచేతనే లక్ష్మి నా ఇంటనే ఉంది. పాపడున్న చోటనే తల్లి ఉండక తప్పదు కదా. నాలాంటి సామాన్యుడు లక్ష్మిని ఎలా బంధించగలడు అని చివరికి తన మనసులోని మాట చెప్పాడు. మహారాజ్, మీ ముందు నా ఆస్తంతా తృణప్రాయము. మీరే నా సర్వ మీరే నా సర్వస్వము. కాబట్టి నాదంతా మీదే. నేనిప్పుడు నిష్క నిష్కించ నిష్కించడను. మీరే నా యజమాని, నేను మీ సేవకుడను. ఇక మీకిష్టమైనట్లు ముక్ ముక్త సంచారం చెయ్యండి. కానీ షేగావ్ మాత్రం ముఖ్య కేంద్రంగా ఉండనీయండి. పగలు ఆవు అడవికి పోతుందే కానీ సాయంత్రం దాని దూడ కోసం ఇంటికి తిరిగి వస్తుంది కదా. అలాగే మీరు లోక కళ్యాణం కోసం దేశంలో ఏ మూలకైనా వెళ్ళండి, కానీ అప్పుడప్పుడు షేగావ్కి దయచేయమని మా ప్రార్థన అన్నాడు. బంకట్లాల్ వెంట స్వామి తిరిగి షేగావ్ వచ్చాడు. షేగావ్లో కొన్నాళ్ళుండి మళ్ళీ ఎటో వెళ్ళిపోయాడు స్వామి. ఎక్కడికెళ్లారో చెప్ చెప్తానిప్పుడు. వర్హాడ్ ప్రాంతంలో ఆడ్గామ్ అనే గ్రామం ఉంది. షేగావ్ వారితో చెప్పకుండా ఆ ఊరికి బయలుదేరారు స్వామీజీ. స్వామి వాయువేగంతో వెళ్తున్నారు. అంజనీపుత్రుడు ఆంజనేయుడే మళ్ళీ అవతారం దాల్చాడా అన్నట్లు ఉంది. అవి వైశాఖ మాసంలోని రోజులు. మండుటెండలో ఆ చుట్టుపట్లంతా అట్టుడికిపోతోంది. సూర్యుడు నడినెత్తి మీదకొచ్చేసరికి స్వామీజీ ఆ గ్రామం దగ్గరకొచ్చారు. వారికెంతో దాహం వేసింది. చుట్టుప్రక్కలెక్కడా ఒక్క చుక్కైనా నీరున్నట్లు గోచరించలేదు. శరీరమంతా చెమట పట్టింది. స్వామి దాహంతో విలవిలలాడుతున్నారు. నీరు లేక నోరెండిపోతోంది. అలాంటి స్థితిలో భాస్కరుడనే ఒక రైతు పొలంలో పనిచేస్తున్నాడు. రైతు ప్రొద్ద ప్రొద్దంతా కష్టపడితే మిగతా వాళ్ళు సుఖంగా తింటారు మరి. అందుచేతనే రైతుని అన్నదాత అంటారు. స్వయం అన్నదాత స్వయం అన్నదాతై ఉండి కూడా శ్రమించాల్సి వస్తోంది. ఎండ, వాన, చలి వీటిని సహించాల్సిందే. అకోలా పరిస్ పరిసర ప్రాంతాలలో నీటి ఎద్దడి ఏర్పడింది. అడిగితే నెయ్యైనా దొరికేది, కానీ ఒక నీటి చుక్క మాత్రం దొరికేది కాదు. తను త్రాగటానికై భాస్కరుడు ఒక కుండలో నీరు తెచ్చుకునేవాడు. మధ్యాహ్నం తినటానికి రొట్టె, నెత్తిన నీటితో నిండిన కుండ పెట్టుకుని పొలానికి వెళ్లాల్సి వచ్చేది. భాస్కరుడు నీటి కుండ ఒక చెట్టు క్రింద ఉంచాడు. స్వామి ఆ కుండ దగ్గర నిలబడి భాస్కరునితో, నేను నేను చాలా దాహంగా ఉన్నాను, నాకు కాసిని నీళ్ళివ్వు. నీళ్ళిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. నీరు లేకుంటే ప్రాణాలు నిలవటం అసంభవం. ఉన్నవాళ్ళు మార్గమధ్యంలో చలివేంద్రాలు ఏర్పా ఎందుకు ఏర్పాటు చేస్తారో గమనించు అన్నారు. భాస్కరునికి కోపం వచ్చింది. నువ్వు గుడ్డలిప్పుకొని ఊరంతా తిరుగుతుంటావు, ఊరికే ఏదైనా వస్తే తిని తిరుగుతావు. ఏ పని పాట చేయని నీకు నీళ్ళిస్తే ఏం పుణ్యం వస్తుంది? అనాథలకో, అంగవిహీనులకో, అసమర్థులకో, లేక సమాజ కళ్యాణం కోసం పాటుపడే వాళ్లకో సాయం చేస్తే పుణ్యం వస్తుంది నీ శాస్త్రవచనాలున్నాయి. కానీ నీలాంటి పాఖండునికి సాయం చేస్తే పాపం తెచ్చుకోవటమే తప్ప పుణ్యం ఎక్కడి నుంచి వస్తుంది? భూతదయ అన్ని అని సర్పాన్ని ఎవడైనా పెంచాడా? దొంగలు గజ దొంగలకు ఇంట్లో చోటిస్తారా? నువ్వు అడుక్కొని తిని శరీరాన్ని మాత్రం బాగా పెంచావు. నీ కర్మ వల్లనే నువ్వు భూమికి భారంగా తయారయ్యావు. ఉదయం నుంచే ఉదయం నచ్చే సమయంలో నా కోసం నీరు తెచ్చుకున్నాను. ఉదయం నుంచే సమయంలో నా కోసం నీరు తెచ్చుకున్నాను. పరుల సంపద సంపాదనపై పడి తినేవాడిని నీకేమాత్రం నీరివ్వరు నీరివ్వను. ఏమైనా సరే ఇక్కడి నుంచి పో అవతలికి. ఒరే చండాలుడా, పోరా, నీ ముఖం నాకు చూపించకు. నీలాంటి పని పాట లేనివాడు మా మధ్య పుట్టబట్టే మాకు కరువు వచ్చింది అన్నాడు అన్నాడు. భాస్కరుని ఈ మాటలు వింటూనే స్వామి మందహాసం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దగ్గరే ఒక అంధకార బంధురంగ అంధకార బంధురంగా ఉన్న ఎండిపోయిన ఒక నుయ్యి ఉంది. స్వామి ఆ నూతి వైపు వెళ్ళసాగారు. స్వామి అటువైపు వెళ్ళటం చూచిన భాస్కర్ పటేల్ భాస్కర్ పటేల్, ఓరేయ్ మూర్ఖుడా, అటెందుకు వెళ్తున్నావు? ఆ నుయ్యి ఎన్నేళ్లుగానో ఎండిపోయింది. నుయ్యి అయితే ఉంది గాని అందు ఒక క్రోసు లోతుకి పోయినా ఒక్క నీటి బొట్టు కూడా లభించదు అని అరిచాడు. అది విని, నూతిలో నీరు లేని మాట నిజమే, అయినా ప్రయత్నించి చూస్తాను. ఎప్పుడూ కష్టపడే నీలాంటి వానికి నీరు లేకుంటే కష్టమే. ఇది చూస్తూనే నేను ఏమీ ప్రయత్నం చెయ్యకపోతే లోకానికి హితం చే చెయ్యని వాణ్ణి అవుతాను. పవిత్ర భావంతో ప ప్రయత్నించే వారికి భగవంతుడెప్పుడూ తప్పక సహాయపడతాడు అని స్వామి నూతిని సమీపించారు. నిజంగానే నూతిలో ఒక్క నీటి బొట్టు కూడా కనిపించలేదు. స్వామి హతాశులై చెట్టు క్రింద కూర్చుండిపోయారు. కళ్ళు మూసుకుని సచ్చిదానందుడు, దయాళువు, దీనో దీనోద్ధారకుడు, జగద్గురువు అయిన నారాయణుని స్మరించసాగారు. హే వామన, వాసుదేవ, ప్రద్యుమ్న, రాఘవ, విఠల, నరహరి, హే ప్రభు, ఈ అకోలా గ్రామం నీరు లేక అల్లాడిపోతోంది. నూతిలో ఒక చుక్క నీటి బొట్టు కూడా కనపడటం లేదు. మానవ ప్రయత్నాలన్నీ వ్యర్థమయ్యాయి. అందుచేత ఈ నూతిలో నీళ్లు పడాలని ప్రార్థిస్తున్నాను. మీ దయ ఉంటే ఏ పని కాకుండా ఉంటుందా?
ఓ పాండురంగా, నీవు నిప్పు నుంచి పిల్లుల్ని కాపాడావు కదా. నీవు నిప్పు నుంచి పిల్లుల్ని కాపాడావు కదా. భక్త ప్రహ్లాదు భక్త ప్రహ్లాదునికై నీవు స్తంభం నుంచి బయటకొచ్చావే. హే మురారి, చిటికిన వ్రేలితో గోవర్ధన ధారణ చేసి ప్రజలను రక్షించావే. ఈ జగత్తులో కృపాసాగరుడవు నీవే. దామాజీ పంతికై నీవు మాదిగవానివయ్యావు. చోకాబాయ్ చోఖాబాయ్కై మోటాలతో మోటాతో లావు సావుతలమాలిని పొలం పిట్టల బెడదల నుంచి రక్షించావు. ఉప ఉపమన్యుడికి క్షీరసముద్రాన్ని లభింపజేశావు. నామదేవునికి నీరు త్రాగించాల మిష త్రాగించాలనే మిషతో మార్వాడ ప్రాంతాన్ని జలసముద్రం చేశావు అని స్వామి ఒక ప్రక్క భగవంతుని ప్రార్థిస్తూ ఉంటే మరొక ప్రక్క కొద్ది క్షణాల్లోనే నూతిలో నీళ్లు నిండసాగాయి. భగవంతుని సాయం లభించిన నాడు ఏ పని చెయ్య భగవంతుని సాయం లభించిన వాడు ఏ పని చెయ్యలేడు. ఈశ్వర శక్తి అగమ్యం. ఆ శక్తి వలన అసంభవమైనది కూడా సంభవం అవుతుంది. స్వామి నీరు త్రాగి తప్పిక తీర్చుకున్నారు. ఇదంతా భాస్కరుడు రెప్పవెయ్యకుండా ఆశ్చర్యచకితుడై చూస్తూ ఉండిపోయాడు. గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ నూతిలో ఒక్క చుక్కన్నా నీరు లేదే, కానీ ఈ పిచ్చి వాని వల్ల క్షణంలో నుయ్యి నిండిపోయింది. ఈ పిచ్చివాడు నిజంగా సాక్షాత్కారం పొందిన వానిలా ఉన్నాడు. ప్రజల నుంచి తప్పించుకోవటానికి వెర్రివాడిలా కనిపిస్తున్నట్లుంది అని అనుకుంటూ భాస్కరుడు పొలం పని మాని స్వామి దగ్గరకు పరిగెత్తి వారి పాదాల మీద పడి స్తుతించసాగాడు. ఓ మానవ శరీర ధారణ చేసిన పరమేశ్వరా, హే దయాసాగరా, నేను మీ బిడ్డని, నన్ను దయచూడండి. మీ మహిమ తెలుసుకోలేక నోటికి వచ్చిన దుర్భాషలాడి మిమ్మల్ని నిందించాను, అవమానించాను. నాకిప్పుడు పశ్చాత్తాపం కలిగింది. మిమ్మల్ని నన్ను క్షమించమని వేడుకుంటున్నాను. గోకులంలో ఉన్న స్త్రీలంతా మిమ్మల్ని దూషిస్తే మీరు వారికి వరదహస్తాన్నే ప్రసాదించారు. హే దయాగనుడైన ఓ ప్రభూ, మీ బాహ్య రూపాన్ని చూచి తప్పుగా భావించాను. మీ మహిమ చూపించి నా తప్పుడు భావనను మార్చేశారు. భగవంతుని యథార్థ రూపాన్ని మీ మహిమ ద్వారా చూపించి నా కళ్ళు తెరిపించారు. పాడుబడిన బావిలో నీటిని పుట్టించి మీ శ్రేష్టత్వాన్ని చూపించి కళ్లకు దివ్యాంజనం పెట్టారు. స్వామి, నా వల్ల తప్పైపోయింది. హే సద్గురునాథ, ఇక మీ దివ్య చరణాల నుండి వేరు కాలేను. తల్లిని వీడిన బిడ్డడు దూరంగా ఎలా ఉండగలడు? ఈ ప్రపంచమంతా మిథ్యా అని నాకు ఈనాడు చక్కగా తెలిసింది. ఇక ఈ హీనుడు ధీనుడు అయిన ఈ బాలుణ్ణి మీ చరణాల నుంచి వేరు చేయబోకండి అని వేడుకున్నాడు. భాస్కరుని ఆంతరి ఆంతరిక అంతర్గత భావాన్ని గ్రహించి స్వామి, ఇక నీవు దుఃఖించవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. నెత్తిన కండతో క్షమించాలి, ఇక్కడ నెత్తిన కుండతో నుండాలి. నెత్తిన కుండతో నీరు తెచ్చుకోవలసిన అవసరం లేదు. నీ కోసం ఈ నూతిలో ఎప్పుడూ నీరు ఉండే ఏర్పాటు చేశాను. కాబట్టి నీవు ఏ విషయానికి బాధపడవలసిన అవసరం లేదు. మరి ఈ సంసారాన్ని, ప్రపంచాన్ని ఎందుకు విడుద్దామనుకుంటున్నావు? నీరు వచ్చింది కదా అన్నారు. అది విన్న భాస్కరుడు, గురుదేవా, నాకిక అసత్య ప్రలోభం చూపకండి. నాది ఈ ఎండిపోయిన నుయ్యే అనుకోండి. నేటి వరకు ఎండిన ఈ బావికి సాక్షాత్కారం అనే సా సొరంగం త్రవ్వి భక్తి భావన అనే ఉదకాన్ని ప్రసాదించారు. ఇక భక్తి మార్గం అనే అందమైన తోట వేస్తాను. నిజ వృత్తి వితిన్ బ్రాకెట్స్ సహజ వృత్తి అనే మట్టిని తయారు చేసి అందులో సన్నుతి మొక్కలు నాటుతాను. ఇక ఈ లౌకిక జీవనం అంటే విరక్తి కలిగింది అన్నాడు. ఓ శ్రోతలారా, భాస్కరునికి కొద్దిపాటి సత్సంగం లభించటంతోనే అతనిలో ఎంత పరివర్తన కలిగింది. సిద్ధయోగుల దర్శనం సాధనా మార్గం కంటే భిన్నమైనది. మహాత్ముల పాద ధూళి యొక్క మహిమ గురించి తుకారాం తన కీర్తనలో వితిన్ బ్రాకెట్స్ అభంగే చక్కగా వివరించాడు. మన మంచి కోసం మనకు శుభం కలుగుతుందనే భావనతో వారి కీర్తననే పాడి దానిలోని రసాన్ని ఆస్వాదించి అనుభవిద్దాము. బావిలో నీరు పడటం వినగానే ఊరి వారంతా స్వామిని దర్శించుకునే నిమిత్తం పరుగెత్తసాగారు. మధువునకు చూచిన తేనెటీగల వలె వారంతా పరుగిడసాగారు. అక్కడ ప్రజలంతా గుంపుగా ప్రోగయ్యారు. ప్రతి ఒక్కరూ నూతిలోని నీటిని త్రాగి తృప్తి పడుతున్నారు. ఆ నిర్మల శీతల జలం అమృతం కంటే తీయగా ఉన్నట్లుంది వారికి. అంతా ఒక్కుమ్మడిగా శ్రీ గజానన మహారాజులకు జయము జయము అనే జయ జయధ్వానాలు ఆకాశంలో మారుమ్రోగే విధంగా చేయసాగారు. తరువాత స్వామీజీ ఆడ్గాంలో ఉండకుండా భాస్కరునితో సహా షేవ్గావ్కి వచ్చే వేంచేశారు. శ్రీ గజానులు సిద్ధయోగులు. మరి స్వస్తి శ్రీ దాసగణు ద్వారా విరచితమైన ఈ గజానన విజయమనే గ్రంథము సిద్ధయోగుల మహిమలను తెలిపే దివ్యమైన ఆదర్శ గ్రంథముగా రుజువవుగాక. శుభం భవతు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది పంచమోధ్యాయః సమాప్తః.